ఒత్తి దూదవదట. మరి 16 265 ఒత్తులు ఎలిగి 365 రోజులకి 365 రోజులు ఒత్తులు వెలిగించవే కోళ్ళ అంటే ఈ చేత్తో రుద్దితే ఇది జలతత్వం, ఇది వాయుతత్వం. జలము వాయువు కలిస్తే కరెంటు పుట్టినట్టుగా ఈ రెండు ఏళ్లు కలిపి 365 ఒత్తులకి 11 సార్లు ఇంటూ 11 4900 సార్లు ఇలా రుద్ది ఒత్తులు తయారు చేసిన ఆడపిల్లకి పుణ్యం వచ్చిందో లేదో కానీ గర్భసంచి సకాలంలో ఫంక్షన్ జరిగి ఈ ఏటికి ఇద్దరైతే ముందు నాటికి ముగ్గురు అయ్యేవాడట. చూసినట్టు నెలసరి 30 రోజులకు ఖచ్చితంగా వచ్చేదట. అందుకని ఒత్తులు చేసి వెలిగించమన్నారు. మనం ఏం చేస్తున్నాం? ఏమయ్యో బందరు వెళ్తున్నావా, చిలకల పూళ్ళో దొరకలా, బందర్లో గంట మార్కులు ఒత్తులు ఎత్తురా. ఎందుకనే గంట మార్కులు ఆడైతే అగ్గిపెట్టి ఫ్రీగా ఇస్తాడు. ఒత్తులు చేసి వెలిగిస్తే ఆరోగ్యమే ఆడపడుచా అని నీకు చెబితే ఒత్తులు చెయ్యకుండా ఒత్తులు కొని వెలిగించే రోజులు వచ్చాయి. మీ ఆరోగ్యం దూరం అయిపోయింది. లక్ష్మీదేవిని మీ యొక్క మనసులో పెట్టాడు విష్ణువు. 5 చోట్ల పెట్టాడట లక్ష్మీదేవిని. ఆఖరి మెట్టు దిగేటప్పుడు అడిగిందట, అయ్యా భూమిలో ఉండమన్నావు, నన్ను ఎక్కడ ఉండమంటారు? భర్తగా మీరు చెప్పండి ఉంటానందట. సరే పో, 18 రేకులతో తామర పుష్పం ఎక్కడుంటే అది నీ నివాసం లక్ష్మి. అయ్యా చెరువులు ఉండాలి, తామర పూలు ఉండాలి, తామర తూడు ఉండాలి, ఇవన్నీ ఉండాలంటే చెరువు నిండా నీళ్లు ఉండాలి. మరి అన్ని చోట్ల చెరువులు ఉండవు కదయ్యా, మరి అందరికీ అందుబాటులో ఎలా ఉంటాను? అవును కదా, నా భార్య వేసిన ప్రశ్న కరెక్టే. సరే ఏనుగు కుంభస్థలంలో ఉండు. అందుకని ఏనుగు లక్ష్మీదేవి ఉంటే 2 ఏనుగు తొండాలంట. ఏనుగు కుంభస్థలమా? తిరుపతి వెళ్తేనే ఏనుగు కనపడతలేదయ్యా, ఇక్కడ చిలకల పుళ్ళు ఎక్కడ ఉంటదయ్యా? అవును కదా. అయితే ఆవు పుష్టభాగంలో ఉండు. ఆవుకి వెనక పూజ ముందు పూజ లేదు. ముక్కోటి దేవతలను ఒకేసారి చూడాలంటే 3 వస్తువులట. మొదటిది మీ ఇంట్లో వెలిగే దీపం, రెండవది మీ వాకిట్లో కట్టేసిన ఆవు వెనక నుంచి, మూడవది మీ చెల్లెలుకో కూతురుకో మేనత్త కూతురుకో పెళ్ళవుతుంటే ఇంట్లో నుంచి పందిట్లోకి వచ్చేటప్పుడు ఆడపిల్ల చేతిలో పెట్టుకున్న తొడిమతో ఉన్న కాడతో ఉన్న కొబ్బరి బొండంలో ముక్కోటి దేవతలు ఒక్కసారి కనపడతారట. అలాంటి కొబ్బరి బొండాలు కరువయ్యి ఎండిపోయిన కొబ్బరి బొండానికి చిలకపచ్చ రంగేసి గుండు సూదులతో దాని మీద I love యూని గుచ్చుకుని తెస్తున్నారు. పెళ్లిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి. జీలకర్ర బెల్లం పెట్టుకుని ఒకళ్ళ ముఖాల్లో ఒకళ్ళు చూసుకోండి, ఆడపిల్ల మగపిల్లోడా అంటే ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళకి కాకుండా ఇద్దరు కలిసి ఫోటోగ్రాఫర్లు చూస్తున్నారు. తొందరగా పేరెంట్ దగ్గరికి వెళ్తున్నారు. ఈమెతో నాకు పడదండి, నాకు విడాకులు ఇప్పించండి. మీ అమ్మ, మీ మేనత్త, మీ నాయనమ్మ, మీ పెద్దమ్మ, మీ అమ్మమ్మ 40 సంవత్సరాల సంసారాన్ని చేసి నలుగురిని కని ఐదో కడుపు మోస్తూ అట్ల తద్ది వస్తే ఇల్లందరికీ ఊడ్చి ముగ్గులేసి గోరింటాకు నూరు పెట్టి అందరి పిల్లలకి తెల్లవారుజామున అన్నం పెట్టి తెల్లవారుజామున నడువు నొప్పి అని చెప్పి అలా పడుకుని మంత్రసానిని తీసుకొచ్చే లోపల కాన్పైపోయిన ఆ రోజులు ఎక్కడా? ముక్కి ముక్కి ఒక గర్భం వస్తే మంత్రసాని లేదు, నాశనం లేదు, పుచ్చకాయను కోసినట్టు నీ శరీరాన్ని కోసి బిడ్డను బయటికి తీస్తున్నారు. ఏమైంది మీ ఆరోగ్యం?
ఎందుకు ఈ రోజు ఇలా జరిగింది? ఆ రోజు వాళ్ళకెందుకు ఆరోగ్యం ఉంది, ఈ రోజు మీకెందుకు ఆరోగ్యం సన్నగిల్లింది? ఇంజనీరింగ్ చదివారే, మరి మీ ఆరోగ్యాలు ఏమయ్యాయి? ఆలోచించండి. ప్లాస్టిక్ సీసాల్లో పాలు, ఎలక్ట్రికల్ కుక్కర్లో అన్నం, భర్త కోసం బజారుకి వెళ్తూ భర్త కోసం రోజు వండే తీరిక లేక 4 రోజులకు ఒకసారి ఇంత ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో తగలబెడితే ఆ ఫ్రిడ్జ్లో నుంచి చేసుకునే ఆ సద్ది కూరలు భోంచేయటం వలన మీ ఆరోగ్యం అటకెక్కింది. ఇలా మీరు ప్లాస్టిక్ సీసాల్లో పాలు తాగటం వలన, అవన్నీ చేయటం వలన మీ అందరికీ ఆరోగ్యం రాకపోగా మీకు బసవతారకం హాస్పిటల్లో సీటు రిజర్వ్ అవుతుంది. ఏ జబ్బు వస్తుందో నేను చెప్పను నా నోటితో. ఆలోచించుకోండి బిడ్డలారా, ఆలోచించుకోండి పెద్దలారా. లక్ష్మీదేవికి 4 స్థానాలు. మొదటిది పువ్వు, రెండవది ఏనుగు తుంబస్థలం, మూడవది ఆవు పృష్ఠభాగం, నాలుగవది బిల్వదళం. ఎందుకు బిల్వదళం అంత గొప్పదా? బిల్వదళం కన్నా గొప్ప దళాలు ఉన్నాయి కదా అంటే లేదట. 64,000 జీవరాశులు ఉన్నట్టు 84,000 వనరాశులు ఉన్నాయట చెట్లు. ఏ చెట్టు అయినా పువ్వు పూసినాకే కాయ కాస్తాది. కానీ ఒక్క బిల్వదళం మాత్రం ఈ రోజు కాడ, రేపటికి కనుపు, ఎల్లుండికి బుడుపు, మర్నాటికి చింతగింజంత ఒక్క ఉడుపు, ఐదవ రోజుకు చిన్న కుంకిడికాయ గింజంత ఉబ్బరం, 128 రోజులకి కొబ్బరికాయంత కాయ కాసి పువ్వు లేకుండా కాయ కాస్తాది. అందుకనే శివుడి నెత్తిన బిల్వదళం పెడితే పుణ్యం అని చెప్పారు. బిల్వదళం శివుడి నెత్తిన పెట్టేసిందని ఆలోచించిన విష్ణువు అందరికీ అందుబాటులో ఉండేటట్టు లేదనకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, నా దగ్గర లక్ష్మీదేవి లేదు అని చెప్పడానికి వంక లేకుండా వారి వారి ఇంట్లో పసుపు కుంకుమతో ఉన్న ఆడదాని పాపటి ఆరంభ స్థానం నీ 5వ స్థానం లక్ష్మి, వాడి భార్య పాపట్లో ఉండు అని చెప్పారు. విష్ణువు తన భార్యను మీ పాపట్లో పెట్టారు. ఆడపిల్లలు అర్థం చూసుకోండి, ఎంతమంది పాపట్లో బొట్టు పెడుతున్నారు. పాపట్లో సరే, మొఖాన్ని తగలబెడతారు బొట్టు, అందరూ స్టిక్కర్లే. నాకిద్దరు కోడళ్ళు, ఇద్దరు మనవరాళ్లే. ఒకేమో అన్న మనవరాలు, ఒక ఆమెమో వదిన మనవరాలు. తాతయ్య గారు ఉన్నారు, అక్కయ్య ఇవాటి వరకు ఎట్టగొట్ట బొట్టు పెట్టుకుందాం అనుకుంటారు. నేను కారు ఎక్కి చిలకలపూడి బయలుదేరగానే నాన్ సెన్స్ బొట్టు అని తీసేసి స్టిక్కర్ పెట్టేసుకుంటారు. స్టిక్కర్ అయితే సుఖం, బాత్రూమ్కి వెళ్తా వెళ్తా తీసి అద్దానికి పెడతారు, స్నానం చేసి వచ్చి తుప్పు తుప్పు అని ఉమ్మూసి దాని ముఖానికి రుద్దుకుంటారు. ఒక స్టిక్కర్ ఎన్నాళ్ళు పనిచేసుద్దు. కుంకుమ పెట్టుకోవటం మానేసిన ఓ ఆడపిల్ల, నీకు పార్శ్వ నొప్పి మొదలయ్యింది. కాళ్ళు ఒత్తుకుంటున్నాయని చెప్పి బూట్లు అడ్డమొస్తున్నాయని మెట్లు తీసేశావు, నీకు సయాటికా ప్రారంభమైంది. ఒక్క నిమిషం ఆలోచించండి. మీరందరూ పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, కరెక్ట్గా 15-20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, సైన్స్లో కానీ వైద్యంలో కానీ. థైరాయిడ్ అనే జబ్బు విన్నారా మీరు?
లేదు. 20 ఏళ్ల క్రితం థైరాయిడే లేదు. కానీ ఇప్పుడు 6 ఆడవాళ్ళు ఉంటే వాళ్ళల్లో ఇద్దరికో ముగ్గురికో థైరాయిడ్ ఉంది. కారణం మెట్లు లేవు, బొట్టు లేదు, కట్టు లేదు, చెవులకు దూది లేదు, ఒంగుని ఇల్లు ఊడ్చే ఆడమనిషి లేదు, ఒంగుని ఇల్లు ఊడ్చి ముగ్గేసే ఆడపిల్ల లేదు. అన్నవరమో తిరుపతి వెళ్ళినప్పుడు 4 స్టిక్కర్లు తీసుకొచ్చి ఒకటి వాకిట్లోనూ ఒకటి తులసమ్మ దగ్గర అంటించేసావా, జీవితకాలం అదే ముగ్గు, ఇక ముగ్గుతో పని లేదు, అసలు పనే లేదు. సహజ సిద్ధంగా చేయవలసిన పని మానేశావు. దానికోసం తెల్లవారుజామున మంకీ క్యాప్ వేసుకుని వదినా నువ్వు వస్తావా అని చెప్పి బీచ్ రోడ్డుకి వాకింగ్కి వెళ్తున్నావు, కుక్కలు ఎమ్మడబడ్డాయని పరిగెత్తుతున్నావు. మీ మేనమామ, మీ మేనత్త, మీ పెద్దమ్మ, మీ పిన్నమ్మ వీరెవరూ వాకింగ్ చేయలేదు. ఇంటి వాళ్లకు వండి పెట్టడమే పెద్ద వాకింగ్ ఆడ. నేనేమో పాట పాడుతున్నా, వాళ్ళేమో తపప్పిపోయి కొడుతున్నారు, మీరేమో చేతులు ఒళ్ళో పెట్టుకుని ఎంతసేపు పాడతాడంటే ఈ పాట ఆపడాయిక, ఏం చేద్దాం, ఎన్ని గంటలకి కర్పూరం ఎన్ని గంటలకి పెడతాడని ఈయన షో అరవబాక, ఆయన కోపం ఎక్కువ అరుస్తాడేమో అని ఇంకొకడు. ఆయన అక్కడ ఎంట్రన్స్లోనే చెప్పేశాడు, ఇవాళ ఎవరు పూజ, ఆ పిచ్చోడు రేపల్లె శంకరస్వామి పూజ. ఆడు దక్షిణిస్తే తీసుకోడు, నమస్కారం పెడితే వద్దంటాడు, వాడికి ఒకటే పిచ్చి, చేతులు ఎత్తండి చేతులు ఎత్తండి చేతులు ఎత్తండి. ఆడెత్తుతాం, నిరుడెత్తిన చేతిలో ఇంతవరకు నొప్పులు దాకలా. అలా కాదు, నీకు నాకు ఒకటే పందెం. మా అమ్మ 86 ఏళ్ళు బతికింది. కాకులు వాళ్ళని కాకాని అనే చోట వాతం చేసిందట. మేనమామను చేసుకోవటం వలన 7 ఏళ్లు పిల్లలు లేకపోతే మేనమామ దోషం ఉందమ్మా, నువ్వు కాకాని యాత్ర చేయవమ్మా, నీకు పిల్లోడు పుడతాడమ్మా, ఆ పిల్లోడు కూడా మామూలోడు కాదమ్మో, వాడు భలే గొప్పోడు పుడతాడమ్మా అని ఒక సాధువు చెప్పాడట. ముద్ద కోసం వచ్చాడులే అని పారేయకుండా అర్ధరాత్రి బయలుదేరి మండు వేసవికాలంలో మా ఇంటి నుంచి 68 కిలోమీటర్లు కాకాని పాదయాత్ర చేశారట మా అమ్మ నాన్న. అందుకు పుట్టానట. ఆ నడిచేటప్పుడు ఆ కాకాని గుళ్ళో బండరాళ్లు పలిసిన ఆ ఫ్లోరింగ్ మీద మా అమ్మ మోకాళ్లతో నడిచిందట. అందుకని నేను పుట్టానట. శివశంకర్రావు అని నాకు పేరు పెట్టింది. మా అమ్మ నాకు 86 ఏళ్ళు బతికింది, నాకు 2 చేతులు ఇచ్చింది. నేను ధైర్యంగా పైకెత్తుతున్నా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి 2 చేతులు ఉన్నాయో ఇప్పుడు తెలియాలి. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళు బలి ఎత్తారా అందరూ? కొంత నువ్వు ఎత్తలేదే పెద్ద ఆయన, 2 చేతులు ఉంటే ఎత్తండి, ఒక చెయ్యి ఉంటే ఒళ్ళో పెట్టుకోండి. ఫోటోగ్రాఫరు నువ్వు ఎత్తబాక, కెమెరా పడిపోద్ది. 2 చేతులు ఎత్తండి, అందరు పైకి ఎత్తండి. ఓ చలగొడ్డ, ఓ చలికోట, ఎత్త పెద్దమ్మ, ఎత్తు ఎత్తు. గోవింద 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 హరి గోవింద
గోవింద గోవింద గోవింద హరి గోవింద.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
వెలసితివా గుడి శిఖరమున గుడి గంటల రవళులలో,
వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో,
శిలగా వెలిసావే, మా దేవుడవైనావే.
శిలగా వెలసావే, మా దేవుడవైనావే.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద, సంకటహరణ గోపాల.
వెంకటరమణ గోవింద, సంకటహరణ గోపాల.
రామ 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 జై.
రామ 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 రామ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆ తెల్లవారుజాముకి సెల్ ఫోన్.